హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. వేవేల కిలోమీటర్లు ఒక చోటు నుండి ఒక చోటుకి వెళ్తున్నప్పుడు ఎన్నో కథలు, ఎన్నో కబుర్లు, ఇంకా ఎన్నో కొత్త విషయాలను చెబుతుంది. ఏదో కొత్త విషయం నేర్పిస్తూనే ఉంటుంది. ప్రకృతి నుండి వినిపిస్తున్న ప్రతి శబ్దము మనల్ని కొత్త నిశ్శబ్దంలోనికి తీసుకువెళ్తుంది కదండి. ఇంకా ఇదే నా ప్రయాణం అనుకునే లోపు మనం గమ్యం చేరుకుంటాం, అంతేనా? మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామా అని. ఇంకెందుకు ఆలస్యం, నల్లమల్ల ఫారెస్ట్ని చూసేద్దాం రండి. అబ్బా, పిల్లల్ని తీసుకొని ఎక్కడికన్నా వెళ్దాము టూరిజానికి అనుకునే వారికి చక్కటి ఎంపిక ఈ నల్లమల్ల ఫారెస్ట్. ఇది ప్రకృతి అందాలను ఆస్వాదించేలా ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళడం కంటే మన చెంతనే ఉన్న నల్లమల్లను సందర్శిస్తే మంచి అనుభవంతో పాటు గుర్తుండిపోయే అనుభూతులు కూడా సొంతమవుతాయండోయ్. విహారయాత్రలకు ప్రణాళిక సిద్ధం చేసుకునేవారు అలాంటి వారి కోసమే వ్యయ ప్రయాసల కోర్చి దూర ప్రాంతాలకు వెళ్ళే కంటే మన చెంతనే ఉన్న నల్లమల్లను సందర్శిస్తే మంచి అనుభవం, గుర్తుండిపోయే అనుభూతులు సొంతమవుతాయి. మీరేమంటారు? అడవంటే ఇంత అందంగా ఉంటుందా అనుకునేలా నల్లమల్ల కనువిందు చేస్తుంది. ఇక్కడున్న జంగిల్ సఫారీ, ఎకో టూరిజం, జీవ వైవిధ్య కేంద్రాలు పర్యాటకులకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా ఇస్తాయి. దేశంలోని పెద్ద పులుల అభయారణ్యాలలో నల్లమల్ల అతిపెద్దదిగా ఖ్యాతిగాంచింది. 2022లో నల్లమల్లలో 75 పులులు ఉన్నట్లు ANTCR Nagarjuna Sagar Srisailam tiger reservoir నిర్ధారించింది. జంగిల్ సఫారీకి వెళ్ళే పర్యాటకులకు అప్పుడప్పుడు పులులు కూడా తారసపడుతుంటాయని చెప్తూ ఉంటారు. నిజంగానే మాకు పులి కనిపించిందండోయ్. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఉంటే ఆ వీడియో కూడా చూసేయచ్చు. మరి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండే. 2017 నుంచి అటవీ శాఖ నల్లమల్ల సందర్శనకు అవకాశం కల్పించింది. నల్లమల్లలోని బైరుట్లి, సిరివెల్ల సమీపంలో Pacherla వద్ద ఎకో టూరిజం జంగల్ సఫారీ క్యాంపులు నిర్మించింది. ఇక్కడ ఎడ్యుకేషనల్ హబ్లు ఏర్పాట్లు చేసి నల్లమల్ల గురించి వివరిస్తున్నారు. పర్యాటకులు విడిచి చేసే ప్రాంతాలను సుందరంగా తీర్చిదిద్దారు. నిజానికి రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అడవిలో గడుపుతూ ప్రకృతిని ఆస్వాదించేలాగా ఏర్పాట్లయితే చేశారు. మరి ఆకులు రాల్చిన అడవి పచ్చదనాన్ని తొడిగి సరికొత్తగా కనిపిస్తుంది. పచ్చని చిలకలు, పాడే కోయిలలు సందడి చేస్తున్నాయి. ఎగిరే జింకలు, దూకే వానరాలు, ఉరికే ఉడతలు ఉల్లాసంగా ఉత్సాహంగా కనువిందు చేస్తున్నాయి.
విశేషమైన వృక్ష సంపద, లెక్కలేనన్ని వన్యప్రాణులు, ఎన్నో రకాల పక్షులు, క్రూర మృగాలైన పెద్ద పులులు, చిరుతలు, ఔషధ మొక్కలు ఈ అడవి సొంతం. పర్యావరణ ప్రేమికులకు మరింత ఆసక్తిని, ఆనందాన్ని కలిగించేందుకు అటవీ శాఖ ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. నల్లమల్ల అందాలను దగ్గరి నుంచి చూసే అరుదైన అవకాశం కల్పించారు ఇక్కడ. ఎత్తుగా నిటారుగా దర్పాన్ని ప్రదర్శించే వృక్షాలు, హొయలొలుకుతూ వయ్యారంగా అల్లుకున్న లతలు ఆత్మీయ ఆహ్వానాన్ని పలుకుతున్నాయి. ఈ ప్రకృతి రమణీయతను ఆస్వాదించాలంటే ఈ క్యాంపుకి ఖచ్చితంగా రావాల్సిందే మరి. లేదా ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా హాయిగా ఇంట్లో కూర్చొని చూసేయండి మరి. ప్రస్తుతం నల్లమల్లలో దాదాపు 50 చిరుత పులులు, 70 పెద్ద పులులు ఉన్నట్లు అంచనా వేశారు. నిజమైన పులులు ఇవి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయట అని అటవీ సిబ్బంది చెబుతూ ఉన్నారు మరి. ఇలా మీరైతే నిజమైనవి కాకుండా ఈ బొమ్మలనైతే ఇప్పటివరకు చూశారు కదా. నెమళ్ళను, రకరకాల పక్షులను, జింకలను, దుప్పులను, ఇంకా గొర్రెలను, భయపెట్టి కొండ చిలువలను, తాచుపాములను, వీటన్నిటినీ మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇవన్నీ సందర్శకుల కోసం ఇక్కడైతే నల్లమల్ల వాళ్ళు చూడ్డానికైతే పెట్టారనమాట. వీటన్నిటిని చూసి నిజంగా చూసిన ఫీలింగ్ అయితే పిల్లలకైతే కలిగింది. అన్నిటినీ చూసింది ఒక ఎత్తు, ఇంకా మనం పెద్ద పులిని చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి, అంత హ్యాపీ అయితే పిల్లలు ఫీల్ అయ్యారు ఇక్కడ చూస్తే వీటన్నిటిని. నిజానికి ఇవన్నీ చాలా రియలిస్టిక్గా అయితే ఉన్నాయి. నిజంగా అవి అక్కడే ఉన్నాయేమో అన్నట్టుగా ఉన్నాయి. ఫోటో దిగితే అయితే చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ పులి కనబడగానే మా పిల్లల ఆనందానికైతే ఇంకా అవధులు లేవనే చెప్పుకోవాలి. ఇలాంటి ఎంజాయ్ మీ పిల్లలు చేయాలంటే ఒకసారి అయితే చూసేయండి మరి. ఇలా అయితే పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. తర్వాత నాకైతే పులిని చూడగానే పవన్ కళ్యాణ్ సినిమా డైలాగ్ అయితే గుర్తొచ్చేసింది మరి.
సింహం పడుకుంది కదా అని చెప్పి జూలతో జడాయకూడదురా. అలాగే పులి పలకరించింది కదా అని పక్కన నిలబడి ఫోటో దించుకోకూడదు రోయ్.
నిజమే, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు అలా అయితే దించొద్దు, కానీ ఇది రియల్ పులి కాదు కదండి, అందుకైతే ఫుల్ ఫొటోస్ అయితే దిగేసాం మేమైతే. నల్లమలలో నివసించే జంతువులు, వాటి జీవన విధానాలు, అరుదైన జీవరాశులను, రకరకాల పాములు, రకరకాల సీతాకోక చిలుకలు, పులులు, ఇలా రకరకాలుగా ఉండే జీవజాతులన్నిటినీ ఒక దగ్గర చేర్చి ఈ విధంగా మ్యూజియం లాగా అయితే మనకి చూపించడానికి వీలుగా కల్పించారు. ఇందులో మ్యూజియం లాగా ఉంది, కానీ చూడడానికి రియలిస్టిక్గా ఉంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే అయితే. నిజంగా వాటిని చూసామన్న అనుభూతి అయితే తప్పకుండా కలుగుతుంది మనందరికైతే.
ఇక్కడ వీటన్నిటిని చూసేందుకు, అడవి గురించి తెలుసుకునేందుకు, వన్యప్రాణులను ప్రత్యక్షంగా వీక్షించేందుకు, ఇక్కడ ఉన్న చెంచులతో మాట్లాడి వారి స్థితిగతులను అర్థం చేసుకునేందుకు నల్లమలలోని pacherla టైగర్ రిజర్వాయర్ అవకాశాన్ని కల్పిస్తుంది. వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించేలా ప్రత్యేక టూర్ ప్యాకేజీలను అమలు చేస్తుంది. ప్రకృతి ప్రేమికులకు ఆనందాన్ని పంచేందుకు, మనసును ఆహ్లాదపరిచేందుకు నల్లమలలోని pacherla jungle camp అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కోవిడ్ టైంలో ఇదంతా క్లోజ్ చేశారటండి. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయ్యింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు మీదుగా శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి దర్శించుకునే భక్తులందరూ ఈ జంగిల్ సఫారీకి అయితే ఖచ్చితంగా వస్తారు. వీకెండ్స్లో అయితే ఫుల్ రష్గా ఉంటుందంట. ఇక్కడి సౌందర్యాన్ని చూడడానికి దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉండడం ఒక గొప్ప విశేషమని చెప్పుకోవాలి. మరి ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పెద్ద బావి ఉందండి. ఇది మొత్తం అయితే క్లోజ్ చేశారు. ఇది చాలా ఇయర్స్ నుంచి ఇదైతే క్లోజ్ చేసే ఉందట. అప్పట్లో అసలు ఇంకా దీంట్లో నుంచే వాటర్ అయితే వచ్చేది, వాళ్ళంతా యూజ్ చేసుకునే వాళ్ళట. ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నప్పటికీ వాటర్ అయితే ఉన్నాయండి. అసలు అదే ఆశ్చర్యమని ఇక్కడ వారైతే చెప్తున్నారు. అలా ఆ బావి దగ్గర నుంచి కొద్దిగా ఇలా నడుస్తూ వెళ్తే మాకైతే ఒక చిన్న కోనేరు అయితే కనిపించిందండి. చాలా ప్రశాంతంగా మనసుకి ఆహ్లాదంగా అనిపించింది ఆ కోనేరు అయితే. ఆ కోనేరులో చిన్న శివలింగం అయితే కనిపించిందండి. ఆ శివలింగం మీరు కూడా ఇప్పుడు వీడియోలో అయితే చూసేయచ్చు. ఎప్పటికీ ఈ కోనేరు ఎండిపోదట. ఈవెన్ సమ్మర్లో కూడా ఎండిపోలేదండి. చూస్తూ ఉన్నారు కదా అసలు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయట ఎప్పటికైనా వాటరు. చూస్తున్నారు కదా శివలింగాన్ని. శంభో శంకర హర హర మహాదేవ. ఇందులో అయితే చాలా చాలా చేపలు అయితే ఉన్నాయండి. అసలు ఆ చేపలు ఎలా ఉన్నాయో పిల్లలైతే ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, అలా ఇక్కడ కూడా చేపలు ఉండడం ఏంటి అని వింతగా చూస్తూ ఉన్నారు. నిజమేలేండి, చేపలు బ్రతకడంలో ఆశ్చర్యం ఏముంది, అంతా ప్రకృతి పరంగానే ఉంటుంది కదా. ఇక్కడ ఏం పొల్యూషన్స్ ఏవీ లేకుండా ప్లాస్టిక్ రహితంగా బ్రతుకుతూ ఉన్నారు కదా, కాబట్టి చేపలు చక్కగా ఆనందంగా బ్రతికేస్తున్నాయి. మరి మీరేమంటారు? నిజమే కదండి. ఈ కోనేరులో ఒక చిన్ని పువ్వును తెంపి వేస్తే కోనేరులో ఉన్న చేపలన్నీ బయటికి వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అది శివాలయం అండి. ఈ శివాలయంలో శివుణ్ణి అభిషేకించడానికి ఆ కోనేటిలో నుంచి నీరుని తెచ్చైతే అభిషేకించేవారట. చాలా పూజలు అయితే చేసేవారట. ఇప్పుడైతే క్లోజ్లో ఉంది, ఇంకా శివలింగం అయితే లేదు ఇక్కడ ప్రజెంట్గా అయితే. కానీ పైన కప్పులో మనకి శివలింగం చూడండి, చూస్తున్నట్లయితే మీరు వీడియోలో శివలింగం అయితే కనిపిస్తుంది. డిజైన్ అలా చేసి ఉన్నారు. అది చూసైతే మాకు చాలా అయితే ఆశ్చర్యం అయింది. ఇదట చాలా మూవీస్లో షూట్స్లో అయితే యూజ్ చేసుకున్నారట. మీరు ఏదో ఒక మూవీలో అయితే ఖచ్చితంగా చూసే ఉంటారు ఇలాంటి వ్యూనైతే.
నల్లమల్ల జంగిల్ క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడైతే ఖచ్చితంగా ఈ శివుణ్ణి అయితే దర్శనం చేసుకోవాల్సిందే. చాలా చాలా అయితే మనసుకి తృప్తిగా హాయిగా అనిపించిందండి. పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగులు, కాలుష్యంతో, శబ్ద కాలుష్యంతో, పొల్యూషన్తో బ్రతికే వాళ్ళంతా చక్కగా ఒకసారి వచ్చి ఈ ప్రకృతి ఒడిలో సేద తీరినట్లుగా హాయిగా అనిపించిందండి మనసుకైతే. ఎటు చూసిన పచ్చదనంతో ఎంతో అద్భుతంగా అయితే అనిపించింది. ఇలా ప్రకృతి ఒడిలో సేద తీరిన తర్వాత మేమైతే కాటేజ్కి అయితే వెళ్ళిపోయాము. కాటేజ్ విశేషాలు మీకు చెప్పనే లేదు కదూ. కాటేజ్ ముందుగానే బుక్ చేసుకోవాలి. జంగిల్ క్యాంప్లో మొత్తం 4 కాటేజెస్ అయితే ఉంటాయి. 2 మిలిటరీ టెంట్ హౌస్లు ఉంటాయి. కాటేజెస్కి ఏంటంటే రెంట్ పే చేయాల్సి వస్తే 4000 అయితే పే చేయాలి ముందే. తర్వాత మిలిటరీ టెంట్ హౌస్ తీసుకోవాలైతే 5000 ఉంటుంది. 6 ఇయర్స్ దాటితే పిల్లలకి 1000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలా పే చేస్తే మనకి 2 టైమ్స్ వాళ్ళే ఫుడ్ అరేంజ్ చేస్తారు. కాఫీ, టిఫిన్, సాయంత్రం స్నాక్స్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇలా మార్నింగ్ మార్నింగే మంచి వ్యూలో చూసుకుంటూ హాయిగా సన్ రైజ్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ మేమంతా ఈ లొకేషన్ అయితే చూసామన్నమాట. మేమైతే చూసాం, మరి మీరెలా చూస్తారా అనుకుని నేనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మీకోసమైతే వీడియో తీశాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే మొత్తం చూసేయండి. మరి ఇలా మార్నింగ్ వాక్ అయిపోయిన తర్వాత చక్కగా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. కాటేజ్ చూసేద్దామా ఒకసారి అయితే వచ్చేయండి. మరి కాటేజ్ చూడ్డానికి కాటేజ్ లోపల చాలా బాగుండింది. చుట్టూ చూడండి ఎలా ఉందో. ఇలా ఉన్నదానికి కాటేజ్లో టెంట్ మాత్రమే జస్ట్, కాకపోతే లోపల రూమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఎంజాయ్ చేసేయండి మరి చూసి. ఇది టెంట్ హౌస్ అంటే అస్సలు నమ్మలేరు, అంతలా ఉంది లోపల చూస్తే. అసలు జస్ట్ టెంట్కే ఇంకా మన ఇంట్లో ఏవైతే ఉంటాయో అన్ని ఫీచర్స్ ఉండేలాగా జస్ట్ ఫ్యాన్తో ఏసీతో సహా అన్నీ ఇక్కడైతే ఫిట్ చేసి పెట్టారు. జస్ట్ టెంట్కే అండి, ఇంకా మొత్తం టెంటే. కాకపోతే ఒక్క టాయిలెట్స్కి ఒక్కదానికి గోడ ఉంది, మిగతా వాటన్నిటికీ టెంటే అన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది వాళ్ళ కన్స్ట్రక్షన్ చేసే విధానం చూసి. ఇంకా మిలిటరీ వాళ్ళంతా ఇలాంటి వాటిల్లోనే ఉంటారు కదండి, మీకైతే తెలుసు కదా. ఇలా కాటేజ్ అయితే చాలా బాగుందనుకుని చక్కగా ఫ్రెష్ అయ్యి మరి ఇంకా రుచికరమైన భోజనం చేసేసి మళ్ళీ వ్యూ చూడడానికి బయలుదేరాము. రండి, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నాటిన చెట్టునైతే చూసొద్దాం. ఇవన్నీ ఎవరైతే నాటారో వారి పేరు ఇక్కడైతే రాయబడి ఉంది, చూస్తూ ఉన్నారు కదా వీడియోలో. సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఇంకా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎప్పుడు నాటారో, ఈ చెట్టు ఏంటి, ఇక్కడ ఏం పేరు అన్నీ రాసి అక్కడైతే ఉంచారు. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. మన పేరు మీద ఒక చెట్టు నాటడం, అదంత పెద్దగా అవ్వడం, తర్వాత మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అది చూడడం చాలా మంచిగా అయితే అనిపించింది నాకైతే. ఇలా వ్యూ అయితే చక్కగా చూసేసాము మేమైతే. తర్వాత ఇంకా జంగిల్ సఫారీకి అయితే వెళ్ళాలని అనుకున్నాము. జంగిల్ సఫారీలో ఏంటా అనుకుంటున్నారా? అక్కడైతే జంతువులు కనిపిస్తాయని అయితే చెప్పారు అక్కడి వాళ్ళు. సరేలే మరి చూసేద్దాము అని ఆ వ్యూ కోసం అయితే బయలుదేరాము. నంద్యాల గిద్దలూరు మార్గంలో నంద్యాలకు 25, గిద్దలూరుకి 35 కిలోమీటర్లో ఈ Pacherla junglecamp అయితే ఉందండి. టైమింగ్స్ వచ్చేసి 9 to 5 వరకు మాత్రమే ఈ క్యాంప్లో చూడొచ్చు, ఇంకా ఉండవచ్చు. ఇంకా నైట్ టైం స్టే చేసే వాళ్ళు ఖచ్చితంగా క్యాటేజ్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మాలాగా మనం చక్కగా జంగిల్ సఫారీకి అయితే వెళ్దాము అని నిర్ణయించుకున్నాము. జంగిల్ సఫారీకి ఏముంటుందంటే 2 ఓపెన్ టాప్ జీప్స్ అయితే ఉంటాయి. దాంట్లో 10 మెంబర్స్ అయితే కూర్చొని సఫారీ అయితే చేయొచ్చట. ఇంకా ఒక మెంబర్కి వచ్చేసి 200 రూపీస్ అయితే ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత 5-5 మెంబర్స్ని అందులో కూర్చోపెట్టుకొని తీసుకొని పోతూ ఉంటాడు. ఇంకా ఏవైనా యానిమల్స్ వస్తే చెప్పండి, మాకు ముందే ఇన్ఫార్మ్ అయితే చేయండి అని చెప్తాడు. అలా మేమైతే 3-4 కిలోమీటర్స్ అయితే జర్నీ చేసాము జంగిల్ సఫారీలో. ఆ తర్వాత మాకేం జరిగిందో అయితే చూడాలనుకుంటే వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే చిన్న కామెంట్ మాకెంతో వాల్యుబుల్. మీరు చేసే సబ్స్క్రిప్షన్ వల్ల మాకెంతో బూస్టప్ అవుతుంది. దానికోసం బూస్టప్ అవ్వడం కోసం మాత్రమే సబ్స్క్రిప్షన్ చేసుకోండి అని చెప్తూ ఉంటారు. సబ్స్క్రిప్షన్ చేసి లైక్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలా చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. పచ్చపచ్చని పచ్చదనంతో నెలకొని ఉన్న ఈ క్యాంపు పరిసరాలు నిజంగా అందంగా ఉన్నాయి కదండి. మీరు కూడా క్యాంప్లోకి వెళ్ళారా వచ్చారా అన్న ఫీలింగ్ అయితే కలిగిందా? కలిగితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో పీస్ఫుల్గా ఉంది కదండి ఈ ఏరియా అయితే చూడ్డానికి. ఇంత స్వచ్ఛమైన గాలిలో మునిగి తేలితే అసలు ఎంత హాయిగా ఉంటుందో కదా, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా ప్రశాంతంగా పిల్లలు చక్కగా హ్యాపీగా ఆడుకున్న తర్వాత వాళ్ళనైతే మేము ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి డైనింగ్ హాల్కి అయితే తీసుకెళ్ళిపోయాము. డైనింగ్ హాల్ ఎలా ఉందో చూడాలనుకుంటున్నారా? అయితే చూసేయండి. చాలా చాలా మంచిగా అయితే అనిపించిందండి. ఇంకా సిటీస్లలో రెస్టారెంట్లోకి వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి ఫీల్ అయితే వచ్చేసింది ఇక్కడికి వస్తే. వాళ్ళు ఎప్పటికప్పుడు మనము చెప్పిన దాన్ని ఆర్డర్ని తీసుకొని ముందు ఆర్డర్ తీసుకుంటారు, తర్వాత మనకి చెప్తారు ఇలా ఆర్డర్ అయిపోయింది మీరు వచ్చి తినొచ్చు అనేసి. అలా వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత మేమైతే వచ్చేసాము. వచ్చి చూస్తే ఇంకేముంది, చక్కగా అన్ని వేడి వేడిగా అయితే ఉన్నాయి. ఇలా అయితే ఎంజాయ్ చేసాము ఫుడ్ని. ఇప్పుడండి అసలు సిసలైన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. జంగల్ సఫారీకండి ఇప్పుడు మనం వెళ్ళేది. దీంట్లో ఇలా కూర్చొని చెప్పాను కదా ముందే, జంగల్ సఫారీలో ఓపెన్ టాప్ జీప్స్ అయితే ఉంటాయని చెప్పాను కదా, అందులో కూర్చొని మనమైతే ఇప్పుడు సవారీ చేస్తూ ఉన్నాము. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏమైనా కనిపిస్తే అయితే చెప్పండి అని ముందే వాళ్ళు మనకైతే హెచ్చరిస్తారనమాట. అలా చెప్దామని మేమైతే ట్రై చేసే లోపు ఇలా పిల్లలకైతే కనిపించిందండి. ఇంకా పులి కనిపించింది. నిజమండి, పులి కనిపించింది మాకు. చూస్తారా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఆ పిల్లలైతే వచ్చిన దగ్గర నుంచి పులెప్పుడు చూస్తాం, పులెప్పుడు చూస్తాం అంటూ ఉన్నారనమాట. ఇంకా ఆ టైం అయితే వచ్చింది. దేవుడు వాళ్ళ మొర విన్నాడో ఏమో కానీ మేమైతే పులిని చూసేసామో. ఇలా వచ్చిన తర్వాత పై ప్రాణాలు పైనే పోయాయండోయ్. అలా పై పులి తన దారిన తను వెళ్ళిపోయింది. ఒకసారి చిన్న హాయ్ చెప్పి వెళ్ళిపోయినట్టుగా అన్నమాట. అలా చూడండి, ఇక్కడ ఒక పిట్ అయితే కనిపించింది మాకు. ఇలా ఈ బ్రిడ్జ్ నుంచి వచ్చి పైన చూస్తే వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఈ వ్యూ పాయింట్ చూడడానికి వచ్చిన మధ్యలోనే మాకైతే కనిపించింది అనమాట. వ్యూ పాయింట్ చూసారా, ఎంత బాగుంది కదండి వ్యూ పాయింట్ చూడడానికి. ఇంకా వండర్ఫుల్ లుక్ అనమాట. ఇంకా పెయింటింగ్లో వేస్తారు కదా పిల్లలు, అలాంటి లుక్ అయితే ఉంది. నిజంగా న్యాచురల్ అంటే న్యాచురల్, న్యాచురల్ గాడ్ ఇచ్చిన గిఫ్ట్ కదండి మనకి. ఇక్కడ ఇలా వ్యూ పాయింట్లో మంచిగా మేమైతే ఎంజాయ్ చేసాము. చక్కగా ఫొటోస్ అయితే దిగాము. హ్యాపీగా ఉన్న తర్వాత ఆ పులిని చూసిన నెక్స్ట్ మినిట్ నుంచి పిల్లలు ఇంకా బ్యాగ్ సర్దుకొని పరుగో పరుగు అని గోల, ఒక్కటే గోల. సరే అనేసి ఇంకా ప్రయాణం అయిపోయాము మేమైతే. చక్కగా ఇలా సర్దుకొని అయితే వచ్చేసాము. ఇవ్వండి మా టూర్ విశేషాలు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. మరి ఇవండి nallama junglecamp విశేషాలు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram.